సంతోషించు దాహం వేస్తే మంచి నీళ్లు వెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కులు వంచి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు గుటుక్కు నీళ్లు తాగితే లోపల రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు జీర్ణం ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు తిన్నది గుండ్రాయి అయినా సరే తెల్లారే జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు మాత్ర పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు తలగడ మీద చెయ్యట్టుకు ఇలా పడుకుంటే నిద్ర పడుతోంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళున్నారు వేదికెక్కి కూర్చుని మాట్లాడటం మొదలు పెడితే గంగా zaváhanlost, ami szantosincú isörlők arról కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు అది మానేసి ఎప్పుడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బావుండని కలువల ఎగరేయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతుడు